హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఇంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఆన్లైన్ బెట్టింగ్, ఆ బెట్టింగ్ యాప్లో జరుగుతున్నటువంటి మోసాలు, ఆ బెట్టింగ్ యాప్లో వాటిపైన ఎవరెవరో ప్రమోషన్లు చేస్తున్నారు అన్నది ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఏంటంటే అసలు ఈ మధ్యకాలంలో ఏంటంటే తెలంగాణ పోలీసులు ఈ ఆన్లైన్ బెట్టింగ్ పైన చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కొంచెం ఆన్లైన్ బెట్టింగ్ ప్రమోషన్లు అనేవి కొంచెం తగ్గాయని అనుకుంటున్నాను. తగ్గాయి కొంచెం. ఇంతకుముందు అయితే చాలాసార్లు ఆ యూట్యూబ్ ఆన్ చేయగానే బోల్డ్ అని ప్రమోషన్లు యాప్ల పైన, బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు, అలాగే లోన్ యాప్ల ప్రమోషన్లు, ఆ మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు బోల్డ్ ఆన్ చేస్తే చాలు. అలాగే మన మొబైల్లో వాడుతున్నటువంటి యాప్లు, ఆ యాప్ ఎంఎక్స్ ప్లేయర్లు కానీ ఇతర ఇతర యాప్లు ఓపెన్ చేసినా అందులో కూడా వీళ్ళు ఏంటంటే ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు కూడా అందులో కూడా పెట్టేస్తున్నారు అడ్వర్టైజ్మెంట్ల కింద. అలాగే కైన్ మాస్టర్ యాప్ కూడా ఉంది, కైన్ మాస్టర్ యాప్, అలాంటి చాలా యాప్లు ఉన్నాయి. వీడియో ఎడిటింగ్, అలాగే ఆడియో ఎడిటింగ్, ఇలాంటి చాలా యాప్లు ఉన్నాయి. అందులో కూడా వీళ్ళు ఏంటంటే బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు కూడా అందులో చేసేస్తున్నారు. యాప్ల్లో అడ్వర్టైజ్మెంట్లు ఓపెన్ చేస్తే అడ్వర్టైజ్మెంట్, ఆఫ్ చేస్తే అడ్వర్టైజ్మెంట్లు. ముఖ్యంగా క్రికెట్ బ్యాటింగ్, ముఖ్యంగా ఈ యాప్లు అనేవి చాలా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ప్రమోషన్లు అనేవి. చూడండి, ప్రజల్ని, యూత్ని ఎంతలాగా ఆకట్టుకుంటున్నారో, యూత్ని యొక్క బ్రెయిన్లో ఎలాగా బ్రెయిన్ వాష్ ఎలా చేస్తున్నారో అంటే బెట్టింగ్ వైపు మళ్ళించుకునేలాగా ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారుల్లో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. మన యూత్కి అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ఒకటి, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రాము, టెలిగ్రామ్ చాలా డేంజరమైనటువంటి యాప్లు అనమాట. ఈ రెండు చాలా డేంజరు, యూత్ బాగా గమనించాలి. ఇన్స్టాగ్రామ్ ఒకటి, టెలిగ్రామ్ ఒకటి, ఈ రెండింటిలో చాలా ఫాలో అవుతున్నారు అనమాట యూత్. అందుకే ఈ బెట్టింగ్ ప్రమోటర్స్ ఏంటంటే ఆ రెండు యాప్లను, సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ రెండు యాప్లను కూడా ఎంచుకున్నారు వాళ్ళు. అంటే టెలిగ్రామ్లో వాళ్ళు ఏంటంటే తల ప్రమోట్ చేస్తున్నారంటే అసలు ఉగ్రవాదులకి ఎలా బ్రెయిన్ వాష్ చేస్తారో యూత్ని ఎలా బ్రెయిన్ వాష్ చేసేస్తున్నారు వాళ్ళు. యూత్ మనం గమనించాలి. ఎన్ని ఎన్ని దారుణాలు జరుగుతున్నాయండి, ఎన్ని దారుణాలు జరుగుతున్నాయండి. కనీసం అవి చూసినా మారరండి మీరు. వెనకాల ఉన్నటువంటి యూత్కి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే అసలు దానివల్ల మిమ్మల్ని చూసి వెనకాల యూత్ పాడైపోతారు కదా, గమనించరండి మీరు. అసలు యూత్ పక్కన పెడితే ఏదో డబ్బుగా ఆశపడి చేస్తున్నారు అనుకోవచ్చు యూత్, మళ్ళీ అందులో ఎంప్లాయీస్, బ్యాంక్ ఎంప్లాయీ, ఇంజనీర్లు, బీటెక్లు, రకరకాల IT కంపెనీల్లో జాబ్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్, వాళ్ళకెంతకంటే బెట్టింగ్ యాప్లు.
ఎన్ని దారుణాలంటే, నేను ఇంక ప్రూఫ్స్ ఉన్నాయి, నేను పెట్టట్లేదు, ఎందుకంటే ప్రాబ్లం అవుతుందని యూట్యూబ్లో పెట్టట్లేదు. ఒక IT employee అతను చేసేటటువంటి దారుణం బెట్టింగ్ ప్లేయింగ్ కార్డ్స్లో 21 లక్ష రూపాయలు పోటు చేశాడు. ఆ విషయం భార్యకి తెలిసి తన దగ్గర ఉన్నటువంటి నగలు, అలాగే వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న పేరెంట్స్ని కొంచెం డబ్బు అడిగి ఆ అప్పులు తీర్చడం, అప్పు తీర్చి అతనికి పోలీసుల ద్వారా కౌన్సిలింగ్ ఇప్పించింది. అయినా కూడా అతను మారలేదు, మళ్ళీ స్టార్ట్ చేశారు. అలాగే ఒక వ్యక్తి, ఒక కొడుకు ఆన్లైన్ క్లాసులు చూడటానికి ఏంటంటే ఆన్లైన్ క్లాసులు వినడానికి తండ్రి సెల్లిస్తే ఆన్లైన్ క్లాసులు అయిపోయిన తర్వాత అదే వాళ్ళ నాన్నగారు అకౌంట్స్ ఉంటాయి కదా, ఆ అకౌంట్స్ ఆ పాస్వర్డ్లు అన్నీ తెలుసుకుని అందులో డబ్బులు పాటు చేస్తారు 2 లక్షలు. ఏంటని మందలిస్తే సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక్క దారుణం కాదు. నేను మొత్తం అన్నీ లిస్ట్ రాసాను, అది అప్లోడ్ చేస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో నేను పెట్టట్లేదు. చాలా ప్రూఫ్స్ ఉన్నాయి వాటిల్లో. అసలు మన ఇండియాలో అసలు బెట్టింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఏంటి, అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. నేను చూసాను. అది ఒక వీడియోలో, నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చేస్తాను మొత్తం నెక్స్ట్ వీడియోలో. మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ బెట్టింగ్ యాప్లు అనేవి యూజ్ చేస్తున్నారో, అవి చట్టానికి విరుద్ధమా, అంటే లీగలా ఇల్లీగలా, అంటే ఆయా గవర్నమెంట్లు వాటిపై ఏవైతే చర్యలు తీసుకుంటున్నాయి, ముందు ముందుగా ఫర్దర్గా ఏ చర్యలు తీసుకుంటున్నారు అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను ఖచ్చితంగా. అది సో మన యూత్ తెలుసుకోవాలి. అసలు మీరు ఖచ్చితంగా ఇన్స్టాగ్రాము, టెలిగ్రామ్ అనే యాప్లో మీరు మీ సెల్లో ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి సెల్లో ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, ముఖ్యంగా టెలిగ్రామ్ ఉంటుంది. ముఖ్యంగా టెలిగ్రామ్ అనే యాప్నే మీరు ఎంత త్వరగా, ఎంత త్వరగా అన్ఇన్స్టాల్ చేసుకుని పక్కన పడేస్తే మీ లైఫ్ 50% 70% సెటిల్ అయినట్టే. ఖచ్చితంగా ఇన్స్టాగ్రాము, టెలిగ్రామ్ ఈ రెండు యాప్లనే మీరు అన్ఇన్స్టాల్ చేస్తే 50% లైఫ్ మీరు కవర్ చేసుకున్నట్టే. నాకు ఖచ్చితంగా 100% చెప్తున్నాను. ఎందుకంటే బెట్టింగ్ ప్రమోషన్లు అనేవి ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోనే జరుగుతున్నాయి, 100% టెలిగ్రామ్లో కూడా జరుగుతున్నాయి. ఎక్కువ టెలిగ్రామ్, ఎందుకంటే యూత్ అనేవాళ్ళు వాటిని ఫాలో చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా. ఎందుకంటే యూట్యూబ్లో ఎక్కువగా ప్రమోషన్ చేయడం వల్ల ఈ మధ్య పోలీసులు చర్యలు తీసుకోవడం వల్ల ఆ యూట్యూబ్లో ఆఫ్ చేశారు. ఆఫ్ చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇంకా ఎన్ని దారులు అయితే ఉన్నాయో అన్ని నానా రకాలుగా ప్రయత్నిస్తున్నారు అనమాట. నానా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అంటే వాటిలో మొదటి స్థానంలో ఉన్నది ఇప్పుడు టెలిగ్రామ్. టెలిగ్రామ్లో చూడండి ఎంత దారుణంగా ఉంటుందో ప్రమోషన్లో. క్రికెట్ బెట్టింగే కాదు, క్యాష్నో కాదు, రమ్మీస్, ప్రతిదీ మీరు గమనించండి. మీరు తొందరగా ఆ రెండు యాప్లు అనేవి ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ రెండు యాప్లు అనేది అన్ఇన్స్టాల్ చేసేయండి. ఎమర్జెన్సీ మీకు చాలా లైఫ్ సేవ్ అవుతుంది. నేను 100% చెప్తున్నాను ఖచ్చితంగానే. ఎందుకంటే ఆ రెండు యాప్ల్లో ఫాలో అయ్యి చాలా డబ్బు పోగొట్టుకుని, ప్రాణాలు పోగొట్టుకుని, అప్పులు పాలయ్యి, ఫ్యామిలీని పక్కన పెట్టి అప్పులు పాలయ్యి, అప్పులు తీర్చలేక అప్పులు ఊబిలో కూరుకుపోయి, అటు అప్పులు తీర్చలేక ఇటు ఫ్యామిలీని చూసుకోలేక రెండింటిలో మధ్య నలిగిపోయి ప్రాణాలు తీసుకుని ఆత్మహత్యలు చేసుకుని సూసైడ్లు చేసుకున్న వ్యక్తులు ఉన్నారు చాలామంది. నేను నెక్స్ట్ వీడియోలో అవన్నీ పెడతాను, ఏంటి what is what అన్నది ఏంటి అన్నీ పెడతాను. ఇక్కడ వైజాగ్, అక్కడ ఒంగోలు, ఈ మధ్య జరిగినవే అన్నీ పెడతాను, మీరు తెలుసుకోండి. మిగతా టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఈ నాలుగే. ఈ నాలుగు ఉంటే ఈ నాలుగు యాప్లతోటి టైంపాస్. ఒక పక్కన ఫ్రెండ్స్ ఉన్న పట్టించుకోరు, సరదాగా మాట్లాడుకోరు. అసలు ఏం జరుగుతున్నదో. ఈ మధ్య తెలంగాణ పోలీసులు బాగా చర్యలు తీసుకోవడం వల్ల యూట్యూబ్లో పెయిడ్ ప్రమోషన్లు అనేవి తగ్గడం జరిగింది నాకు తెలిసి. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఫర్దర్గా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అందులో మనం యూజ్ చేస్తున్న మొట్టమొదటిదే టెలిగ్రామ్, తర్వాత ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. ఎందుకు అసలు మనకి ఎందుకు ఉపయోగపడతాయి యాప్లు అనేవి, దానివల్ల యూజ్ ఏమైనా ఉందా ఒకసారి ఆలోచించరా? మన పబ్లిక్ ఆలోచించదా? యూత్ ఆలోచించరా? ఇప్పుడు దానివల్ల మనకేమైనా యూజ్ ఉందేటండి? తెలుసుకోవాలి కదండి. ఇప్పుడు గూగుల్ ఉంది, గూగుల్లో బోల్డంత నాలెడ్జ్ ఉంటుంది, తెలుసుకోవడానికి ఏమైంది? మీరు కొట్టండి గూగుల్లో, వికీపీడియా కొట్టండి, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్తారు, ఎన్ని ప్రాణాలు కోల్పోయారు. మన దేశం నుంచి కొన్ని బిలియన్ డాలర్స్ ఇతర దేశాలకు ఎలా తరలిస్తున్నారు అనేది చెప్తారు వాళ్ళు, తెలుసుకోవచ్చు అందులో. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అసలు మొదటి బెట్టింగ్ అనేది ఈ మొదటి బెట్టింగ్ అనేది ఎప్పుడు జరిగింది, ఏ దేశంలో జరిగింది, ఏ సంవత్సరంలో స్టార్ట్ అయ్యింది, అది మన దేశానికి ఎలా వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చింది, అసలు ఆ బెట్టింగ్ ప్రమోట్ చేసినటువంటి వ్యక్తుల వెనకాల ఎవరు ఉన్నారు, ఇవన్నీ అసలు భారతదేశం నుంచి కొన్ని వేల కోట్లు, బిలియన్ డాలర్స్ డబ్బు ఎలా ఇతర దేశాలకు తరలిస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అనేది కొన్ని వందల అకౌంట్లు అనేది ఫ్రీజ్ చేసింది, డబ్బు ఆఫ్ చేసింది. అలాగే 1400 ఇంచుమించు 1420 అంత చిల్లర ఆన్లైన్ బెట్టింగ్ యాప్లన్నీ క్లోజ్ చేసింది మన రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియా వైజ్ మొత్తం. అసలు సమాజంలో ఏం జరుగుతుందన్న తెలుసుకోవాలి. అసలు తెలుసుకోరేంటి? అసలు తెలుసుకోవాలి కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి మోసాలు, దాని ద్వారా కోల్పోయినటువంటి ప్రాణాలు మొత్తం లిస్టు మొత్తం నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా డిస్ప్లేలో అప్లోడ్ చేస్తాను, మరి ఖచ్చితంగా చూడండి. ఉన్నది ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు కూడా ఈ వీడియోలో పెడతారనుకున్నాను కానీ టైం లేక పెట్టలేదు. ఖచ్చితంగా తెలుసుకోండి. కానీ కనీసం న్యూస్ చూడండి, కనీసం యూట్యూబ్ చూస్తున్నారు కదా, కనీసం టుడే న్యూస్ చూడండి, తెలుస్తుంది కదా కనీసం. లేదంటే గూగుల్లోకి వెళ్ళండి, బోల్డంత న్యూస్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తెలుస్తుంది. ఆన్లైన్ బెట్టింగ్లో మోసాలు ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది తెలుస్తుంది కదా. ఎవరో చెప్పింది మీరు వినడం ఎందుకు? మీరు స్వతహా మీరు తెలుసుకుని మీరు మారండి. సెల్ఫ్ ఎడ్యుకేషన్ అనేది పెంచుకోండి మీరు. ఆ సెల్ఫ్ ఎడ్యుకేషన్ అని ఉంటేనే ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టగలం మనం. సెల్ఫ్ ఎడ్యుకేషన్ లేనంత వరకు ఈ ఆన్లైన్ బెట్టింగ్ స్టాప్ అవ్వదు, ఫుల్ స్టాప్ పెట్టలేం, ఎండ్ అవ్వదు అసలు. తెలుసుకోండి ఇప్పటికన్నా. బోల్డ్ అంతమంది బోల్డ్ ప్రాణాలు పోతున్నాయండి. వాటిని చూసి కూడా మనం మారకపోతే, మీరు మారకపోతే వెనకాల వాళ్ళు కూడా అదే దారిలో వెళ్తారు. మరి వాళ్ళకి ఇచ్చే మనం మెసేజ్, వాళ్ళకి మనం ఇచ్చే మెసేజ్ ఏంటి తెలుసుకోవాలి కదా, తెలుసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ సెల్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఈ రెండు యాప్లని అన్ఇన్స్టాల్ చేయండి దయచేసి. ఈ రెండు యాప్లు అన్ఇన్స్టాల్ చేయడం ద్వారా మీ లైఫ్ 30-40% మీరు సెట్ చేసుకున్నట్టే. ఆ రెండు యాప్లు మీరు డిలీట్ చేయండి, అన్ఇన్స్టాల్ చేయండి దయచేసి, ప్లీజ్. యాప్లు తీసేయండి, అనవసరం అయ్యి. మీరు ఏదో దానికి టైం పాస్ కింద మీకు అనిపిస్తుంది అనుకుంటున్నారు మీరు, కానీ చూస్తా చూస్తా ప్రాణాలు తీసేస్తాయి యాప్లు. ఆ రెండు యాప్ల్లో, ఆ యాప్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయడం ద్వారా ఎంతోమంది ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మళ్ళీ మీరు అప్డేట్ అవ్వండి. ఊరికే యాప్లైనా ఫేస్బుక్లోనే ఏముందండి, ఫేస్బుక్లోనే, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లో, యూట్యూబ్లో ఏమున్నా ఏమి లేదు. అది మనల్ని అడ్డం పెట్టుకుని బోల్డు డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు, కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు మన అడ్డం పెట్టుకుని.
అర్థం చేసుకోండి అవన్నీ. ఎవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో కొన్ని రోజులకి వాళ్ళే సొంతంగా ఒక బెట్టింగ్ యాప్ అనేది డిజైన్ చేసుకుని వాళ్ళే రన్ చేస్తున్న స్థాయికి చాలామంది వెళ్ళారు. అది కూడా తెలుసుకోవాలి మీరు. ఇప్పుడు ఒక వ్యక్తి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారంటే పెయిడ్ ప్రమోషన్ చేసి అతనే అందులో నాలెడ్జ్ సంపాదించుకుంటే అతనే ఒక యాప్ని, బెట్టింగ్ యాప్ని డిజైన్ చేసుకుని రన్ చేసే పరిస్థితికి వస్తున్నారు వాళ్ళు. కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు దాని ద్వారా. మనకేముంది, ప్రాణాలు పోతున్నాయి. కనీసం మన చుట్టుపక్కల ఉన్నటువంటి జరిగిన సంఘటనలు చూసి కూడా మనం మారకపోతే ఎలాగా? ఇందులో ముఖ్యంగా ఎంప్లాయీస్ ముఖ్యంగా మరి ఏంటో మరి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, మరి అడ్డంగా సంపాదించేసి లగ్జరీ లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నారు ఏంటో. ఎవడో డిజైన్ చేసిన యాప్కే ఆన్లైన్లో కొన్ని వేల మంది బెట్టింగ్ ఆడతారు. అందరికీ డబ్బులు ఎలాగొచ్చేస్తాయంటే డబ్బులు అందరికీ డబ్బులు రావు కదా. 100 మంది బెట్టింగ్ ఆడితే 100 మందికి డబ్బులు రావు. ఎందుకంటే వాడు ఆ యాప్ డిజైన్ చేసుకున్నవాడు అలా చేసుకుంటాడు. వాడు ఎవడో యాప్ డిజైన్ చేసుకున్న ఆ యాప్లో మనం ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా డబ్బులు వస్తాయనుకోవడం మన మూర్ఖత్వం, మన అమాయకత్వం. అది అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఆలోచించే విధానం. తెలుసుకోండి. ప్రాణాలు కోల్పోయే వారిలో ఎక్కువ మంది యూతే ఉన్నారు. మరి అందులో ఎక్కువ ఎంప్లాయీస్ ఉండడం అది గమనార్హం. ఎక్కడ సమాజం ఎక్కడ పోతుందో ఏంటో ఏమో అర్థం కావట్లేదు మనకి. ఒకరి నుంచి ఒకరు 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 అలాగా మారిపోతున్నారు తప్ప అసలు ఏం జరుగుతుంది, సమాజం ఎక్కడికి వెళ్తుంది, మనం ఏం ఆలోచిస్తున్నాం, చుట్టుపక్కల అన్ని సంఘటనలు జరుగుతున్నాయి, అన్ని చావులు చూస్తున్నాం, దాన్ని చూసన్నా మారండి, మనం మారండి, ఇప్పటికైనా మేల్కోండి, మారండి, తెలుసుకోండి. అసలు ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి మోసాల గురించి తెలుసుకోండి ఫస్ట్. నువ్వు ఆడుతున్నావు కరెక్టే, ఆ యాప్ గురించి తెలుసుకోవాలి కదా నువ్వు, రైటా రాంగా ఏంటన్నా తెలుసుకోవాలి కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడే మీ సెల్లో, ప్రతి ఒక్కరి సెల్లో ఉంటుంది టెలిగ్రామ్ అనే యాప్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ డిలీట్ చేయండి, దయచేసి అన్ఇన్స్టాల్ చేయండి. టెలిగ్రామ్ పెయిడ్ ప్రమోషన్లో చాలా ఎక్కువగా, చాలా 100% కన్నా ఎక్కువగా జరుగుతున్నాయి అందులో పెయిడ్ ప్రమోషన్స్. తెలుసుకోండి ఖచ్చితంగా. మీకు తెలియదు అది, యూత్ని ఎలా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అన్నది తెలీదు. అన్నీ తెలిసే లోపలనే ప్రాణాలు పోతాయి. తెలుసుకోండి first of all. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం విత్ ప్రూఫ్. Thank you.